సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శోభన బస్ స్టాప్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పాదచారుల వంతెన ఏర్పాటు చేయాలని చెప్పేసి సంతకాల సేకరణ చేస్తూ ఉన్నాం. గత 3-4 సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్రజా సంఘాలైన విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ, యువజన సంఘం డివైఎఫ్ఐ, మహిళా సంఘం ఐద్వా సంఘాల ఆధ్వర్యంలో ఎన్నోసార్లు పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాటాల ఫలితంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చింది. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జిని శోభన బస్ స్టాప్లో కాకుండా ఫిరోజ్గూడ ప్రాంతంలో నిర్మించడం జరిగింది. ఆ ఫిరోజ్గూడలో నిర్మించిన దానికి ప్రజాధనం దుర్వినియోగం అయిందని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అది ఎలాంటి ఉపయోగం లేదు. అది ఓన్లీ తాగుబోతు వాళ్ళకి అక్కడ కూర్చొని తాగడానికి ఉపయోగపడుతున్నది. కొంతమంది జల్సా వాళ్ళు చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది తప్ప దాని మీద ఎవరు నడవట్లేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిర్రు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలి, జిహెచ్ఎంసీ అధికారులు స్పందించాలి. స్పందించి వెంటనే శోభన బస్ స్టాప్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. చాలామంది యాక్సిడెంట్లు అవుతూ ఉన్నారు, యాక్సిడెంట్లు చనిపోతూ ఉన్నారు, రోడ్డు క్రాస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ప్రత్యక్షం చూస్తుంటే కూడా అక్కడ రోడ్డు క్రాస్ చేసే పరిస్థితి ఉన్నది. ఆ ముసలామె అటు పోయి ఆ రోడ్డు తిరిగే వరకు అక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. బ్రిడ్జ్ మొత్తం డౌన్, ఒకేసారి చాలా డౌన్ ఉంది. ఆ డౌన్ కావడంతో వెహికల్ చాలా స్పీడ్ వస్తున్నాయి. దాంతో ప్రమాదాలు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలి. అదే కాదు, మన మీ సేవ దగ్గర గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్ ఉన్నది. ఆ ప్రభుత్వ స్కూల్ వచ్చే వాళ్ళందరూ మ్యాక్సిమం చాలామంది గౌతమ్ నగరు, ఫతే నగరు, శోభన కాలనీ నుంచి వస్తూ ఉన్నారు. ఆ కాలనీ నుంచి, అక్కడ ప్రాంతం నుంచి వచ్చే విద్యార్థులకు తీవ్రమైన ఇబ్బంది జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వివిధ రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని, ప్రజల్ని అందరినీ స్థానికంగా కదిలించి భారీ ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.